ఆ నాలుగు నియోజకవర్గాల్లో గెలిచిన పార్టీదే అధికారం. ఏపీ ఎన్నికల్లో ఈసారి సెంటిమెంట్ రిపీట్ అవుతుందా? వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే please like, share, subscribe our channel. 46 ఏళ్లగా వస్తున్న సెంటిమెంటు. ప్రజలు పార్టీల్లో సెంటిమెంట్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అదే సెంటిమెంట్గా ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలియజేయబోతుంది. అవును, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆ నాలుగు నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ అధికారం. ఈ సెంటిమెంట్ ఇప్పటిది కాదు, 4.5 దశాబ్దాల నుంచి వస్తుంది. అందుకే ఆ నియోజకవర్గంలోని గెలిస్తే అధికారంలోకి వచ్చినట్లే అన్నట్లు పార్టీలు భావిస్తాయి. అక్కడ ఎవరు గెలిస్తే వారిదే అధికారం. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు, భీమవరం, ఉంగుటూరు, పోలవరం నియోజకవర్గాల్లో గత 46 సంవత్సరాలుగా ఒకే పార్టీ గెలుస్తూ వస్తుంది. విచిత్రం ఏంటంటే అక్కడ గెలిచిన పార్టీయే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. 1978లో అధికారంలోకి కాంగ్రెస్, 1983, 85లో టీడీపీ ప్రభుత్వం. 1978 ఎన్నికల్లో ఈ నాలుగు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచారు. రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. 1983, 85 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థులు గెలవగా ఆ పార్టీయే అధికారాన్ని దక్కించుకుంది. 1989లో మళ్లీ కాంగ్రెస్ అభ్యర్థులే గెలవగా అధికారం హస్తంగతమైంది. 1994, 1999లో టీడీపీ అభ్యర్థులు గెలవగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 2024లో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రతో ఆ నాలుగు నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచారు. దీంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ సీఎం అయ్యారు. 2009లో అదే సెంటిమెంట్ రిపీట్ అయింది. కాంగ్రెస్ అభ్యర్థులు గెలవగా మరోమారు రాజశేఖర రెడ్డి సీఎం అయ్యారు. 2019లో వైసీపీ గెలుపు. ఏపీ విభజన తర్వాత కూడా ఈ నాలుగు నియోజకవర్గాల్లో సెంటిమెంట్ వర్కౌట్ అయింది. 2014లో ఇక్కడ టీడీపీ అభ్యర్థులే గెలవగా చంద్రబాబు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు. 2019లో ఈ నాలుగింటిలో వైసీపీ అభ్యర్థులు గెలిచారు. దీంతో రాష్ట్రంలోనూ వైసీపీ ప్రభుత్వమే ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఏ పార్టీ అభ్యర్థులు గెలుస్తారన్న ఆసక్తి ప్రజల్లో నెలకొంది. ఈ ఎన్నికల్లో అధికార వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా బరిలోకి దిగాయి. అయితే ఈ నాలుగు నియోజకవర్గాల్లో కేవలం ఏలూరులో మాత్రమే టీడీపీ పోటీలో ఉంది. మిగిలిన మూడు స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సర్వేలు, బెట్టింగుల ప్రకారం పోలవరం వైసీపీ గెలిస్తే, మిగిలిన మూడు కూటమి గెలిస్తే 46 ఏళ్ల సెంటిమెంటుకు బ్రేక్ పడే ఛాన్స్ ఉంది. అయితే అందరి అంచనాలు తలకిందులు చేస్తూ వైసీపీ గెలిస్తే దాదాపు ఆ పార్టీయే అధికారం చేపడుతుంది. ఈ ఎన్నికల్లో 46 ఏళ్ల సెంటిమెంట్ రిపీట్ అవుతుందా? ఇప్పుడు చూద్దాం. ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా విభిన్న ప్రాంతాలు ఏలూరు నగరం కాగా, భీమవరం పట్టణం, ఉంగుటూరు గ్రామీణ ప్రాంతం కాగా, పోలవరం ఏజెన్సీ ప్రాంతం. ఇలా నాలుగు నియోజకవర్గాల్లోనూ విభిన్న ప్రాంత ఓటర్లు ఉన్నారు. విభిన్న ఓటర్లు ఉన్న తీర్పు మాత్రం విలక్షణంగా ఒకే రిజల్ట్ ఉండడంతో ప్రస్తుతం అందరి చూపు ఈ నాలుగు నియోజకవర్గాలపైనే ఉంది. మరి ఈ ఎన్నికల్లో 46 ఏళ్ల సెంటిమెంట్ రిపీట్ అవుతుందా, లేక అంచనాలను తలకిందు చేస్తూ సెంటిమెంట్కు బ్రేక్ పడుతుందా తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ను మీకు అందిస్తుంది.